నల్గొండ జిల్లా వేములపల్లి మండలం మోడల్ స్కూల్ హాస్టల్కి సంబంధించిన విద్యార్థినీలు హాస్టల్ గేట్ ముందు కూర్చొని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థినీలు మాట్లాడుతూ, మాడుగులపల్లి మండలానికి సంబంధించినటువంటి కస్తూరిబా గాంధీ హాస్టల్లో చదివే విద్యార్థినీలకు హాస్టల్ వసతి లేకపోవడంతో వారిని వేములపల్లి మోడల్ స్కూల్ హాస్టల్కి తరలించడంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థినులు ఇబ్బంది పడుతున్నామని, దీనిపై విద్యాశాఖ అధికారులు పునర్ ఆలోచించి ఇట్టి నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేశారు.